నైమిశారణ్యానికి వెళ్ళిన శౌనకాది ఋషులు యజ్ఞకుండం చుట్టూ కూర్చొని పవిత్ర మంత్రాల మధ్యలో మహర్షి సూతుడిని పిలిచారు. ఈ శివముఖ్యమైన కార్తీకమాసం మొదటి రోజోజు కథ ఇక్కడ మొదలవుతుంది. నైమిశారణ్యంలోని శౌనకాదులు సూత మహర్షి దగ్గరకు వచ్చి ఇట్లా అడిగారు: ఓ మహర్షి, ఈ కార్తీక మాసంలో శివారాధన ఎలా చెయ్యాలి? దీపం, ఉపవాసం, పుణ్యకార్యాలు ఏవీ చెయ్యాలి అని అడిగారు. అప్పుడు సూత మహర్షి <laughs> చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. మునులారా, కార్తీక మాసం శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన మా. ఇందులో ఒక దీపాన్ని వెలిగించడం కూడా కోట్ల యజ్ఞఫలాన్ని అందిస్తుంది. ప్రతి ఉదయం స్నానం చేసి శివనామ స్మరణ చేస్తే, ప్రతి సాయంత్రం తులసి ముందు దీపం వెలిగిస్తే పాపాలు తొలగిపోతాయి మరియు శివలోకానికి చేరుకుంటారు. అతను మరొక కథను కూడా చెప్పాడు. పూర్వజన్మలో ఒక పాపాత్ముడు జీవించేవాడు. దేవతలను గౌరవించకపోయిన అతడు కేవలం ఒక్కసారి యాదృచ్ఛికంగా కార్తీకమాస దీపాన్ని చూశాడు. ఆ ఒక్క చూపు అతని హృదయంలో భక్తి వెలుగును నింపింది. యమలోకంలో అతనికి చెప్పబడింది, ఈ దీపదర్శన ఫలితంగా అతను నరకం దాటినాడు మరియు శివలోకానికి చేరాడు. అలానే ప్రతిరోజూ దీపాన్ని వెలిగించడం, తులసీ పూజ, స్నానం మరియు శివనామ జపం చెయ్యడం వల్ల మన జీవితంలోని పాపాలు తొలగి మనకు మోక్షం లభిస్తుంది. ఒక దీపదర్శనం చేసుకోవడం ద్వారా ఎంతో పుణ్యం పొందవచ్చు. ఇలా శివుని పుణ్యమైన కార్తీకమాసం మొదటి రోజు ముగిసింది. భక్తితో దీపాలను వెలిగించి శివనామ జపం చేసి హృదయంలో శివభక్తి వెలుగును నింపండి. రేపటి రోజు కథలో మరింత దివ్యమైన వ్రతాలు, మరింత దివ్యమైన వ్రతాలు, పుణ్యకథలు వినడానికి సిద్ధంగా ఉండండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.